వంటి మా మేయర్ గారికి, అదేవిధంగా మీడియా మిత్రులకి, నాతోటి వైఎస్ఆర్సీపీ నాయకులకి, కార్పొరేటర్లకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులపై జరుగుతున్న అనేకమైన అనేక రకాలు చిత్రహింసలు చేస్తూ ఉన్నారు. ఈ చంద్రబాబు నాయుడు కనీసం ఓట్లు వేసుకుంటున్న రోజు ఎలక్షన్ ముందర దళితులకు నేను అండగా ఉంటానని హామీ చెప్పి దళితుల దగ్గర ఓట్లు వేయించుకున్న తర్వాత ఈరోజు ఆ దళితులను అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నాడని ప్రజలందరూ గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో దళితులు అనేక రకాలుగా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారని చెప్పి వాళ్ళకి ఇచ్చిన అసైన్డ్ భూములను ఇరవై సంవత్సరాలు సాగు చేసుకున్న ప్రతి దళిత రైతు కూడా రిజిస్టర్ చేసుకోవడానికి హక్కు ఉందని ఆ భూమిపైన హక్కు కల్పిస్తే ఈ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆ ఫ్రీ హోల్డ్ చేసిన భూములన్నీ కూడా రిజిస్టర్ చేయకోకుండా ఈ సంవత్సర కాలం అడ్డుపుల్ల వేస్తూ అడ్డుపడితే వేస్తూ ఈరోజు దళితులు వాళ్ళ ఇళ్ళలో పిల్లలకు పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా లేదా చదువుకోవాలన్నా పెద్ద చదువులకు పోవాలన్నా చాలా అనేక రకమైన ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇది దళిత సోదరులందరూ కూడా గమనించాలా. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నడి బొడ్డులో నూట ఇరవై ఆరు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మిస్తే ఈరోజు ఆ స్మృతివనాన్ని ఈ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి అందిస్తున్నారు. ప్రైవేటు వ్యక్తుల ద్వారా డబ్బులు వసూలు చేసి తద్వారా దళిత జాతినే అవమానించే పరిస్థితి, కించపరిచే పరిస్థితి తెస్తున్నారు. ఇది కూడా దళిత సోదరుల ద్వారా ఈరోజు ఖచ్చితంగా గమనించాలా. మరి రాష్ట్రంలో జరుగుతున్న దాడులు కానీ అన్యాయాలకు కానీ ఈ సోదరి దళిత సోదరి హోమ్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారు? ఆమె కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వచ్చి పరామర్శిస్తే ఆ జగన్మోహన్ రెడ్డి విమర్శించడానికి మాత్రమే ఆమె ఈ హోంమంత్రి పదవి తీసుకొని ఆ పదవిలో ఉందని గుర్తు చేస్తున్నాం. అమ్మా హోమ్ మినిస్టర్ గారు, ఒక్కసారి చూడండి దళితులపైన జరుగుతున్న అన్యాయాలు. నువ్వు కూడా ఒక దళిత బిడ్డవే కాబట్టి నీవు కూడా ఒకసారి గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ రాష్ట్రంలో హోమ్ మినిస్టరు, ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఒక దళిత శాసనసభ్యుడు ఉన్నారు. వీళ్ళిద్దరికీ తెలుగుదేశం పార్టీ ఇచ్చిండేది పదవులు ఏమంటే ప్రజలకు సేవ చేయమని కాదు, ఓన్లీ జగన్మోహన్ రెడ్డి విమర్శించడానికి మాత్రమే వీళ్ళను ఆ పార్టీ కార్యకర్తగా నియమించుకుందని నేను వాళ్ళకి తెలియజేస్తున్నాను. తర్వాత అనంతపురం అర్బన్ విషయానికి వస్తే అయా దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, మీరు మొదట అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మీ కార్యకర్తలు కానీ మీ పార్టీకి సంబంధించిన కనీసం వాళ్ళ పేరు పెట్టే పిలిచే ఆ మేధస్సు కూడా నీకు లేదు. మీరు ఈరోజు మాజీ శాసనసభ్యులు గారు అనంత వెంకటరామిరెడ్డి గారిని విమర్శించే స్థాయికి మీకు స్థాయికి మీకు లేదని గుర్తు చేస్తున్నాను. ఒక్కసారి గుర్తు చేసుకోండి, ఒక చీమలు అంటే అనంతపురం అర్బన్లో ఉన్న ఒక తెలుగుదేశం కార్యకర్తలు, మీ మాజీ శాసనసభ్యులు వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు, వీళ్ళందరూ కలిసి ఒక చీమలు పుట్టను ఏ విధంగా తయారు చేసుకుంటాయో ఆ విధంగా తయారు చేసుకొని ఉంటే ఆఖరికి రెండు వేల ఇరవై నాలుగులో ఆ చీమ పుట్టలో ఒక పాములా వచ్చి దూరి ఏదో గాలికి కలిసి నువ్వు ఈరోజు వైసీపీ ప్రభుత్వాన్ని విమర్శి విమర్శిస్తున్నావు. ఓకే, చెప్తాం నీ చరిత్ర అంతా. నీవు ఈ ఒక ఈ ఒక సంవత్సర కాలంలో నువ్వు ఏం చేసిండేటివి ఇదివరకు మా మేయర్ గారు జియోలతో సహా మీకు చూపించారు. రుద్రంపేట బైపాస్ రోడ్డు వేసావు అంటున్నావు, ఎలా వేసావు? నీ దగ్గర జియో లేదు, మీ కాంట్రాక్టర్ వేయలేదు. ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. రోడ్డు కాంట్రాక్టరు అక్కడికి వెళ్ళిన తర్వాత మొదట ఏం చేశారు? ఆ రోడ్డు ఇరువైపులా ఉన్న ప్రతి చెట్టును తొలగించిండేది వెంకటరామరెడ్డి గారు కాదా? రోడ్డుకు అటువైపు ఇటువైపు రోడ్డుకు అడ్డంగా ఉన్న కరెంటు పోల్స్ ఎవరు మార్చారు? వెంకటరామరెడ్డి గారు కాదా? కంకర మూడు లేయర్లు వర్క్ కంప్లీట్ అయ్యి పూర్తి ninety five percent road complete అయ్యి ఎలక్షన్ కోడ్ వల్ల ఒక తార, ఒక లేయర్ తార మాత్రమే వేయలేని పరిస్థితి. అలాంటి నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి అయిన రోడ్డును ఒక తార ఒక లేయర్ వేసి నేను రోడ్డు కంప్లీట్ చేసినాను అని గొప్పలు చెప్పుకుంటున్నావు. ఇది ఎక్కడ ఒకసారి ఆలోచించండి. ప్రజలకు తెలుసు, ప్రతి ఒక్కరూ ఆయన అక్కడ నిలబడి ప్రతి ఒక్క పని రోడ్డు పర్యవేక్షించిండేది ప్రజలందరూ గమనించినారు. ఎవరు రోడ్డు వేసిండేది అది ప్రజలకు తెలుసు. నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పినా ఈరోజు నమ్మే పరిస్థితి లేదు. ఇది రుద్రంపేట బైపాస్ రోడ్డు. నువ్వేమన్నావు? మా హయాంలో మా హయాంలో పంగల్ రోడ్డు నుంచి మూడు వందల పది కోట్ల రోడ్డు మా ప్రభుత్వంలో తీసుకొచ్చావన్నావు. ఫస్ట్ నువ్వు తెలుసుకో ఏం జరిగింది. నువ్వు లేవు ఇక్కడ అనంతపురంలో. నువ్వు అనంతపురంలో ఉంటే నీకు అన్ని విషయాలు తెలుసు. నువ్వు ఎక్కడి నుండో విజయ వైజాగ్ నుంచి ఇక్కడ ఎలక్షన్ ముందర వచ్చావు, అది ఓకే. గత ప్రభుత్వంలో ఏం శాంక్షన్ అయింది? ఫస్ట్ ఆ రోడ్డు ఆర్ఎన్బిలో ఉంది. ఆర్ఎన్బిలో ఉన్నప్పుడు ఏమైంది? ఓన్లీ ఒక బ్రిడ్జి మాత్రమే, టవర్ క్లాక్ బ్రిడ్జి మాత్రమే తొంభై కోట్లకు ఏదో సమ్ శాంక్షన్ అయింది. మా శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారికి ఉన్న పలుకుబడితో కేవలం ఇది పార్టీ కాదు, ఆయన వ్యక్తిగతంగా తీసుకొని ప్రజలకు అభివృద్ధి చేసి స్థిరంగా నిలబడే నిలబడాలనే ఒకే ఒక కారణంతో దాన్ని ఆర్అండ్బి రోడ్ నుంచి హైవేకి మార్చి హైవే రోడ్ కన్వర్షన్ చేసి పంగల్ రోడ్ నుంచి బళ్ళారి బై బైపాస్ వరకు తొంభై ఐదు కోట్లు ఉన్న వర్కుని మూడు వందల పది కోట్లకు శాంక్షన్ చేయించుకొచ్చి పూర్తి చేసిన ఘనత ఒక అనంత వెంకటరామిరెడ్డి మాత్రమే, అది గమనించుకో. అదే ఫ్లైఓవర్కి అండర్ పాస్ లేదు, మీరు చెప్పినాడు, మీరు చెప్పినప్పుడు అండర్ పాస్ లేదు ఆ జీవోలో కూడా. అది ఆ చొరవ కూడా అనంత వెంకటరామిరెడ్డి గారు చొరవ తీసుకొని అండర్ పాస్ కూడా తెచ్చిన ఘనత అనంత వెంకటరామిరెడ్డి గారు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క రోడ్డు కూడా ఆయన ప్రజల కోసమే కష్టపడినాడు, ప్రజలకు స్థిరస్థాయిగా నిలబడాలనుకున్నాడు కాబట్టే ఇంత అభివృద్ధి చేశాడు. కానీ నీవు ఈ సంవత్సరంలో ఏం చేశావు అడుగుతున్నాము. ఎక్కడ చేశావు? ఒక్క వర్కు, ఒక్క జీవో, ఒక్క జీవో చూపించండి. ఊరికే చేసినామనేది కాదు, ఎక్కడ చేశారు, ఏం వర్క్ చేశారు? మీరు చేస్తున్నది ఒకటే, మళ్ళీ నాకు అవకాశం వస్తుందో రాలేదో, ఈ సంవత్సరంలో సంపాదించాలనే ప్రయత్నంలో రకరకాలుగా అన్ని ప్రయత్నాలు చేసి సంపద మాత్రమే సంపాదించుకుంటున్నారు తప్ప ప్రజల కష్టాలు మాత్రం ఏ మాత్రం గుర్తించలేదని కూడా తెలియజేస్తుంది. ఓ అభివృద్ధి పక్కన పెడితే మేయర్ గారిని చేతగాను, మా మేయర్ చేత కాదు ఒప్పుకుంటాం. ఏం చేత కాదు? నీలాగా రౌడీయిజం చేసేది చేత కాదు, భూ కబ్జాలు చేసేది చేత కాదు, సెటిల్మెంట్లు చేసేది చేత కాదు. ఆయనకు తెలిసింది ఒకటే ఒకటి, ప్రజలకు మేలు చేయడం తప్ప వేరే విషయాలు తెలియదు. ఇవి గుర్తుపెట్టుకో. ఇంకొకసారి అనంత వెంకటరామిరెడ్డి గారిని కానీ మేయర్ గారిని కానీ మాట్లాడుకోకుండా మీరు చేసిండే వర్కుకు ఈరోజు మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాం. మా వైఎస్ఆర్ ప్రభుత్వంలో, మా మాజీ శాసనసభ్యులు వెంకటరామరెడ్డి గారి ప్రభుత్వంలో జరిగిండే అభివృద్ధితో సహా ప్రెస్ క్లబ్ దగ్గరికి ప్రజల ముందరే, ఇదే మీడియా ముందర మా జియో కాపీతో సహా మేము అభివృద్ధి చేసిండేది ఖచ్చితంగా పిలుస్తాం రండి. మీరు కూడా చర్చలకు, మీరు ఈ సంవత్సరంలో ఏం చేశారు అబద్ధాలు కాకుండా నిజాలు చెప్తాం రండి, మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాం. ఇది గుర్తుపెట్టుకో, ఇంకొకసారి నోరు జారద్దు. ఇంకో విషయం అన్నావు, నీవు ఎటు నుండి వచ్చినావో నాకే తెలియడంలే. ఒక బజార్లో రౌడీలో లేదంటే పల్లెల్లో కొన్ని భాషలు పల్లెల్లో కొన్ని ఉపయోగిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఈ నువ్వు చెప్పిండి అదే బాబు షూరిటీ, అది మీరు పెట్టిన ప్రోగ్రామే అది. మీరేం చేశారు? మీ బాబు మోసం చేశాడు కాబట్టి, చేస్తున్నాడు కాబట్టి ఈరోజు నువ్వు ప్రజలు లేకపోతున్నావు, నువ్వు మోసం చేసిన విషయాన్ని. దానికి నీవు ఏమంటున్నావు? ప్రజలు చెప్పుతో కొడతారా? అయ్యా, నువ్వు శాసనసభ్యుని స్థానంలో ఉండి నీకు మాటలు ఏ విధంగా వస్తున్నాయో, నువ్వు ఒక రెండు రెండు లక్షల మంది ఓటర్లు ఓట్లు వేస్తే నిలబడి ఈ ప్రజాప్రతినిధివి, వీళ్ళందరికీ సమాధానం చెప్పే వ్యక్తివి నువ్వు చెప్పుతో కొడతారనే భాష వాడడం నువ్వు ఎంత మాత్రమో నీ మనసుకే నువ్వే చెప్పుకొని ఇంకోసారి మాట్లాడే భాష కూడా కరెక్ట్ మాట్లాడుకో దగ్గుపాటి ప్రసాద్ అన్నగారు అని తెలియజేస్తుంది.